గిరిజన యువతకు శిక్షణ స్కిల్ డెవలప్మెంట్ ఏపీపీసీ సంస్థ ద్వారా అవగాహన సదస్సు. చదువుకున్న గిరిజన యువతి యువత నిరుద్యోగులకు శిక్షణ శిబిరం గొల్లచెర్ల సాయి ఫంక్షన్ హాల్లో నిర్వహించారు. సుమారు శిక్షణలో 100 మంది పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో డిస్టిక్ మరియు వరంగల్ ఎంప్లాయ్మెంట్ ఆఫీసర్ కృష్ణ మరియు రెహమాన్ కోటేష్, ఎంఈఓ ప్రభుత్వ కాలేజ్ ప్రిన్సిపల్ పాల్గొన్నారు.
ఇక్కడ తీసి ఒక ఫోటో గ్రూప్లో పెట్టు. మళ్ళీ కూడా గ్రూప్ సాయి ఒక ఫోటో తీసి.
అంటే ఇప్పుడు వాళ్ళు రాస్తారు కదా, దాన్ని బట్టి వాళ్ళు మళ్ళీ ఫోన్ చేస్తారు. ఫోన్ చేసిన తర్వాత మళ్ళీ కావాలంటే ట్రైనింగ్ సెంటర్
మన ఈ మున్సిపాలిటీ ఏరియాలో చేయాలి సార్ డోర్నకల్లో ఫస్ట్.
ఇక్కడ అవి లేవా సార్? పిఎం
ఒకటి ఒకటి మళ్ళీ కూడా గ్రూప్ లేదు స్టార్ట్ అయిందని.
కొనుక్కోమని చెప్పి మిషన్లు కానీ అవి కానీ కొనుక్కోండి, మీరు చేస్తున్నటువంటి ఆ వంశపారంపర్యానికి వ్యాపారానికి సంబంధించినటువంటి టూల్ కిట్ కొనుక్కోమని 15,000 ఫ్రీగా ఇస్తుంది. దాని తర్వాత స్టెప్లో ఏం చేస్తుంది, ఫస్ట్ సంవత్సరంలో 1 లక్ష రూపాయలు లోన్ ఇస్తుంది. దానికి సంబంధించినటువంటి ఇంట్రెస్ట్ కూడా కేంద్ర ప్రభుత్వమే కట్టుకుంటుంది. రెండవ సంవత్సరం 2 లక్షల రూపాయలు ఇస్తుంది. మూడో సంవత్సరం 3 లక్షల వరకు ఏందని చెప్పంటే మాకు ఉంటుంది. అంటే మీ దగ్గర ఉన్నటువంటి దాన్ని ఏందని చెప్పంటే డెవలప్ చేసుకొని టెక్నికల్ ఇంకా కొత్తగా అయిన యంత్రాలు అవి కొనుక్కొని చేసుకోవడానికి అని చెప్పని అవి వాళ్ళు ఇస్తారు. ఏం చేస్తారంటే వీళ్ళకి 100 మంది ఉన్నారు, వీళ్ళు టైలరింగ్లోనో లేకపోతే వీళ్ళు దర్జీయో వీళ్ళు బ్యూటీ పార్లర్లోనో వీళ్ళకు కుండల తయారులోనో దీంట్లోనో ట్రైనింగ్ ఇవ్వండి అని చెప్పి మాకు ఇస్తారు. మా SC/ST hub కింద, National Schedule Caste Development Corporation కింద, తర్వాత సఫాయి కర్మచారీల కింద NSFDC అని చెప్పి ఉంటుంది. దాని కింద అని చెప్పంటే 120 మంది వచ్చారు. మనకి ఏంటంటే 70 మందికి పిలిచి చెప్పాలి ఎంతమంది డిగ్రీ చదివంతులు ఎంతమంది అని చెప్పి ఎందుకు అడిగామని చెప్పంటే 10th inter డిగ్రీతో కూడా ఉద్యోగాలు ఉన్నాయి. ఇప్పుడు మన దగ్గర మోడల్ స్కూల్స్లో చదువుకోని వాళ్ళకు కూడా ఉద్యోగాలు ఉన్నాయి. మోడల్ స్కూల్స్ కానీ ఎక్కడ కానీ ఉద్యోగాలు ఉన్నాయి కదా. అలా 10thతో ఉద్యోగాలు ఏమున్నాయి, ఇంటర్తో ఉద్యోగాలు ఏమున్నాయి, డిగ్రీతో ఉద్యోగాలు ఏమున్నాయి. మామూలు డిగ్రీ కాకుండా దానికి ఇంకా అడిషనల్గా అదనపు క్వాలిఫికేషన్ స్కిల్ సెట్స్. ఇప్పుడు నేను అడిగిన ఇంతకుముందు చెప్పినట్టుగా బీకామ్ నేర్చుకొని టాలీ నేర్చుకుంటే ఉద్యోగం, అకౌంటెంట్ ఉద్యోగం సంపాదించుకోవడానికి అవకాశం ఉంటుంది.